నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ అసోసియేషన్ వారి ముఖ్య విజ్ఞప్తి. ఈ మేరకు పూర్తి తాజా సమాచారం ఏంటనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే State Government Pensioners Association of Andhra Pradesh రాష్ట్ర కార్యవర్గ సమావేశపు అధికారిక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. విషయం ఏంటంటే గుంటూరులో జూన్ ఇరవై ఇరవై ఒకటో తేదీ అంటే ఈ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జరగనున్నాయి. కావున సభ్యులకు ముఖ్య విజ్ఞప్తి అయితే తెలియజేయడం జరిగింది. గౌరవనీయుల గౌరవనీయులైన పెన్షనర్ మిత్రులకు, సోదరి మన్ సోదర సోదరీమణులకు నమస్కారం. మన స్టేట్ గవర్నమెంట్ పె పెన్షనర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ యొక్క అత్యంత కీలకమైన రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఈ తేదీలలో అయితే నిర్వహించబడనున్నాయని అయితే తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఆ తేదీలు ఏంటంటే ఇరవై మరియు ఇరవై ఒకటి జూన్ శుక్రవారం మరియు శనివారం రోజున సమయం ఉదయం పది గంటల నుండి సమావేశం అయితే ప్రారంభమవుతుంది. ప్రదేశం మన సంఘం రాష్ట్ర కార్యాలయం గుంటూరు. సో ఈ రెండు రోజులు ఇరవై ఇరవై ఒకటి తేదీలలో సమావేశాలు మన పెన్షనర్స్ అందరి భవిష్యత్తును మరియు హక్కులను నిర్దేశించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలవనున్నాయి. సమావేశం ముఖ్య agenda, key agenda of the meeting. ఈ సమావేశంలో మన సంఘం ఎదుర్కొంటున్న పలు దీర్ఘకాలిక సమస్యలు మరియు డిమాండ్లపై సమగ్రంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణను నిర్దేశించుకోవడం జరుగుతుంది. ప్రధాన చర్చనీయాంశాలు చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన డిమాండ్స్, డిఏ ఎరియర్స్, ప్రభుత్వం మనకు బకాయి పడ్డ కరువు భత్యం డిఆర్ ఎరియర్స్ తక్షణ చెల్లింపుకై ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తీసుకురావడానికి వ్యూహ రచన, పదకొండవ పిఆర్సీ బకాయిలు, పదకొండవ పిఆర్సీకి సంబంధించిన పూర్తి బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చేపట్టవలసిన చర్యలు, పన్నెండవ పే కమిషన్, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులతో పాటు పెన్షనర్ల ప్రయోజనాలను కాపాడటానికి తక్షణమే పన్నెండవ పే రివిజన్ కమిషన్ పిఆర్సీ ఏర్పాటు చేయాలని సభ్యత్వాన్ని గట్టిగా కోరడం, పెండింగ్ డిఏలు మంజూరు కాకుండా పెండింగ్లో ఉన్న కరువు భత్యం డిఏ విడతలను వెంటనే మంజూరు చేయాలని అయితే చేయాలని పోరాడటం. ఇక సంఘం నిర్మాణం మరియు బలోపేతం, నూతన శాఖల ఏర్పాటు, రాష్ట్ర వ్యాప్తంగా సంఘాన్ని విస్తరించి ప్రతి పెన్షనర్కు అండగా నిలిచేందుకు నూతన శాఖలను ఏర్పాటు చేయడం, సంఘ నిబంధనల సవరణ, ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా మన సంఘం నిబంధనలను సవరించడంపై చర్చించి తీర్మానాలు చేయటము. జిల్లాల వారీ సమస్యల సమీక్ష. ప్రతి జిల్లాలోనూ పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రత్యేక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో కృషి చేయడము. ముఖ్య అతిథుల హాజరు మన పోరాటానికి మరింత బలం. మన సమస్యల పట్ల సంఘీభావం ప్రకటించి మన పోరాటానికి నైతిక మద్దతు ఇచ్చేందుకు ఏపీఎన్జిఓస్ అసోసియేషన్ నూతనంగా ఎన్నికైన రాష్ట్ర నాయకత్వం ఈ సమావేశానికి హాజరు కానున్నారు. డేట్ రెండవ రోజు అన్నమాట, ఇరవై ఒకటో తేదీ. ముఖ్య అతిథులు వచ్చేసి కామ్రేడ్ శ్రీ డి విద్యాసాగర్ గారు, నూతన రాష్ట్ర అధ్యక్షుడు ఏపీఎన్జిఓస్ అసోసియేషన్, కామ్రేడ్ శ్రీ జీవి రమణ గారు, నూతన సెక్రటరీ జనరల్ ఏపీఎన్జిఓస్ అసోసియేషన్. వారి రాక ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ హక్కుల సాధనలో ఐక్యంగా ఉన్నారనే బలమైన సందేశాన్ని ప్రభుత్వానికి పంపుతోంది. జిల్లా లేదా యూనిట్ నాయకులకు ముఖ్య విజ్ఞప్తి. ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మీ జిల్లా లేదా యూనిట్కు సంబంధించిన సమస్యలను, నిర్మాణాత్మక సూచనలను ప్రస్తావించడానికి ఇది ఒక సువర్ణావకాశం. కావున జిల్లా లేదా యూనిట్ నాయకులు తమ పరిధిలోని పెన్షనర్ల సమస్యలను, సంఘం నిర్మాణంపై సూచనలు మరియు రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకురావాల్సిన ఇతర ముఖ్యమైన అంశాలను క్రోడీకరించి, అంటే వివరించి, దిగువ తెలిపిన వాట్సాప్ నెంబర్కు పంపించవలసిందిగా కోరుతున్నాము. సో సమాచారం పంపవలసిన వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. ఇక చివరి తేదీ అంటే మన యొక్క సమస్యలను పంపుటకు చివరి తేదీ పద్దెనిమిదో తేదీ అండి, సాయంత్రం ఐదు గంటల లోపల. మీరు పంపిన సమాచారాన్ని సమావేశ అజెండాలో చేర్చి సమగ్రంగా చర్చించడానికి వీలవుతుంది. మన ఐక్యత మరియు సమిష్టి కృషితోనే మన హక్కులను సాధించుకోగలం. ఈ కీలక సమావేశంలో పాల్గొని మన వాణిని బలంగా వినిపిద్దాము. ఇట్లు మీ శ్రేయోభిలాషి K K V Naidu, General Secretary, State Government Pensioners Association, Andhra Pradesh, Amaravati.